రాష్ట్ర జానపద కళాకారుల సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. మాతృదేవోభవ పేరిట నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాతృమూర్తులపై పాడిన పాటలు, తల్లులను పిల్లలు సన్మానించడం ఆకట్టుకున్నాయి. అమ్మను పూజించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి సూర్య ధనుంజయ జానపద కళాకారుల సంఘాన్ని అభినందించారు. తల్లిదండ్రులే నిజమైన దైవాలని, అలాంటి వారిని ప్రేమగా చూసుకోవాలని, అమ్మకు సరైన గౌరవం ఇవ్వాలని యువతకు రాష్ట్ర ప్రభుత్వ పూర్వ సలహాదారు కెవి రమణాచారి సూచించారు.
మాతృదేవోభవ అనేటువంటి పేరిట మాతృమూర్తులకు జరిగినటువంటి సత్కారం ప్రతి చోట జరిగితే మా రమేష్ గారు ఎంతో గొప్పగా మనకందరికీ అందించారు. ఎక్కువగా మంత్రాలు లేవు, ఏ రకమైనటువంటి దైవ స్మరణ కానీ లేదు. అమ్మనే దైవం అనేటువంటి రీతిలో ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పిల్లలు అమ్మల్ని నాన్నల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన అంశం అదే.
అమ్మ అనే పదము అంటే చాలు నేను చాలా భావోద్వేగానికి గురవుతాను నేను. కానీ ఈరోజు మాతృమూర్తులందరికీ సత్కరిస్తున్నారని పితృతుల్యులు రమణాచారి గారు చెప్పినప్పుడు ఆనందపడ్డాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అసలు మాట్లాడలేకపోతున్నాను. ఈరోజు వారిని సత్కరించుకోవడం మనల్ని మనం సత్కరించుకున్నట్టు.